చందమామ పసుపు కుంకుమలిచ్చి చందమామ వాయినాలు పంచి చందమామ మోటబాయి కాడ చందమామ పారెవాగు కాడ చందమామ మోటబాయి కాడ చందమామ పారెవాగు కాడ చందమామ కాలువ ఒడ్డున చందమామ చెరువు గట్లలోన చందమామ కాలువ ఒడ్డున చందమామ చెరువు గట్లలోన చందమామ నిద్దుర పొమ్మంటూ చందమామ జోల పాటలు పాడి చందమామ నిద్దుర పొమ్మంటూ చందమామ జోల పాటలు పాడి చందమామ సల్లంగా నువ్వుండ చందమామ సొమ్ములే ఇవ్వంగ చందమామ సల్లంగా నువ్వుండ చందమామ సొమ్ములే ఇవ్వంగ చందమామ పోయిరా గౌరమ్మ చందమామ పోయిరావే గౌరి చందమామ పోయిరా గౌరమ్మ చందమామ పోయిరావే గౌరి చందమామ మళ్ళొచ్చే ఏడాది చందమామ మళ్ళీ రావే తల్లి చందమామ మళ్ళొచ్చే ఏడాది చందమామ మళ్ళీ రావే తల్లి చందమామ పోయిరా గౌరమ్మ చంద.